ఇదేం స్టైల్ అమ్ము?
ఏదో మాకు వచ్చిన స్టైల్.
రాయలసీమ స్టైల్. రాయలసీమ బిడ్డ కాదు.
మీరేం బిడ్డలు? నాకు రాదు.
వస్తుంది పో తినడానికి.
వస్తుంది. నాకు ఉప్పు కారం వేయనీకి అస్సలు రాదు.
నేను వేచ్చపో.
ఇప్పుడు నాకేం కనిపించట్లా.
ఏం చేస్తున్నావు?
సూపర్ ఉంది కలరు, స్మెల్.
బాగుంది కదా? ఎంతసేపు తిప్పుతారు దీన్ని?
ఒక అర్ధగంట.
కానీ కానీ అందరూ ఆకలి కొన్నారు.
నోట్లు వేసుకుంటే పోవాలిరా.
అంటే ఇటువంటి వంటలు చేసుకోండి, సింపుల్గా మగ పిల్లలైనా ఆడపిల్లలైనా
వాయిస్ ఇవ్వరా?
అని చెప్పి గబుక్కున అది పెడితే నొక్కితే అది ఒక
మా అవ్వ వాయిస్ పెట్టారు దీనికి సరిపోయి.
కొంతమంది అది కొంతమంది చూస్తారు,
కొంతమంది చూస్తారు.
కొత్తిమీర ఎందుకు?
దీంట్లోనే నీకు
ప్రియ మాత్రం భలే కోసిద్ది సన్నగా.
నీకు కూడా వస్తుంది.
నాకు అటు రాదు అసలు. మిమ్మల్ని ఏంది రాని ఒక నిద్రపోయేస్తారా ఏంది?
ఏమో, వాళ్ళ దగ్గర ఫోన్ లేదు, ఫోన్ చేద్దామంటే వాళ్ళు ఏంది వ్యాపారం చేస్తారు మరి.
అంటే వాళ్ళు అన్నం తిని ఒక
కానీ కానీ
కొలిచి
బూ ఇదేం స్టైల్ అమ్ము?
ఏదో మాకు వచ్చిన స్టైల్.
రాయలసీమ స్టైల్. రాయలసీమ బిడ్డ కాదు.
మీరేం బిడ్డలు?
మేము ఆంధ్ర బిడ్డలు. రౌండ్ కొడతావు కదా ప్రియా, వెడల్పుగా
నాకేం తెలుసు.
ఎందుకు ఇట్లనైనా బాగానే ఉంటాయి ఇలా సన్నక్క.
నువ్వే కొడతావు కదా.
ఏం వద్దా?
ఆడికి తెచ్చట ఆడనే కొట్టాల, ఇన్నే కొడదాం పట్టు. ఎన్ని గుడ్లు? పది గుడ్లు పైన వేసినావు కాక.
పదేసిన అన్నం ఎక్కువ ఉందిలే.
ఓకే, ఇప్పుడు ఆ పెంకులతో కూడా అన్నం వండొచ్చుగా. కూరలాగా ఏదో చేసుకుంటారంట నా పెంకులతో.
ఎవరు తింటారా?
ఎట్ట తింటారు కరకరలాడితే అయితే.
కరకరమంటే తింటారు, ఏముంది
ఓకే.
అటనా?
అది
పో ప్రియా, చేయి పో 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 పో.
నాకు రాదు.
వస్తుంది పో తినడానికి.
వస్తుంది. నాకు ఉప్పు కారం వేయనీకి అస్సలు రాదు.
నేను వేచ్చ పో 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 పో.
అమ్మ చేస్తుంది. నూనె అయిపోమా.
ఇంక పోరి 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 ఇంక పోకా నువ్వే.
ఆ మిగతాది ఏదో ఉందన్నారు, అది కూడా కట్ చేయబోయారా? క్యాబేజీ
ఇంకొకటంట.
కట్ చేయి.
అదేం చేసుకుంటారా ముక్క?
ఏం లేదు.
పోయిపో.
ఏంది హైట్ ఇంత హైట్ పెట్టుకున్నారు పోయి?
పీట తెచ్చుకోపో. నూనె చూడరా ఎక్కువైతుందా?
నాకు సరిపోయిద్దిలే. నేనే నేను అన్నది నాకే వినొస్తుంది.
ఎట్టిన పడుతుందమ్మా?
నాకు తెలుసులే, సెల్లులో వినపడుతుంది.
వేసేనా?
ఆడ వినపడేది.
అలాగా పోరా, అలాగా పొగ వస్తే పొంగుతుంది.
ఇంకొంచెం పొగ ఉంటారా? ఇంకొంచెం వేడి కానీ.
రామా నువ్వు. ఏ అట్లా వచ్చింది, అంత బురుగు బురుగు బులి వచ్చింది.
మరి చిలక కొడితే బాగా వచ్చింది.
అంతే ఎక్కువ కనిపిస్తుంది.
నాకేం కనిపించట్లా.
ఏం చేస్తున్నావు?
తిని
చిలకొచ్చి బాగా గుడ్డును
అయిపోయింది. వద్దంటమా? వద్దంట.
తెచ్చింది.
వచ్చిండ్రుగా, మరలు పెళ్ళికి పోయిండ్రన్న.
అయితే మరలు పెళ్లి పోతే వస్తున్నారు.
ఏడబోతుంది
మా అమ్మ వాళ్ళు రావడం లేదు, మరలు పెళ్లి పోయినారు అంటారు.
మా ట్రైన్ పోయింది.
గోల గోల.
ట్రైన్ పోయిందంట.
ఇప్పుడు మీ వల్లనే ఒక ట్రైన్ పోయిందంట.
ట్రైన్ పోయింది.
ట్రైన్ పోయింది.
ఇంకా సేపట్లో పోయిందట.
నిజంగా
మళ్ళీ వెళ్ళి పోయి ఇంత లేకొస్తున్నారు.
పసుపు
ఏ పసుపు ఉప్పు కారం.
చేద్దాం ఇంకా మగ్గలాగా.
నాకే కనిపించట్లా అంటే
అవి మంచం మీద వేసిన నేను
ఏం చేస్తున్నావు అమ్మాయి నువ్వు?
కనిపించట్లా.
పైకి ఎక్కైతే మచ్చు ఎక్కు
ఇది ఎక్కుతా
ఎక్కు.
పోతుంది అది.
చూడు అవ్వ, అది పాడేస్తున్నామని ఎట్ట తుంచేసిందో.
ఏంటిది మ్యా?
అది బాగాలేదని మనం పాడేస్తున్నాం కదా, ఇది ఎట్ట తుంచేసిందో చూడు.
వేరే ప్లేట్ మనం తినచ్చు,
ఏ అది బాగోదు.
అదే
మనం తినచ్చు పక్కకు.
ఇక్కడ తేజమామకు ఒక్కటే బాగా కనిపిస్తుంది, శివమామకు తేజమామ.
దాంట్లో
మేము పొట్టిగుంమే, నాకు కనిపించట్లేగా, అందుకే కానీ తనలాడుతున్నా.
నీకు నేను అందుకే చెప్పిన మచ్చు ఎక్కు మ్యా అని.
అది ఎక్కుతా మా అమ్మ తిడుతుంది.
ఏం తిట్టదులే.
నేను ఇవన్నీ నూనెలోనే వేసి తర్వాత గుడ్డు వేస్తా.
అప్పుడు గుడ్డు పొంగదుగా.
పొంగదు.
వంట మాస్టర్కి పొయ్యి కనబడట్లా.
కనిపిస్తుంది
ఉదారం వచ్చి మళ్ళీ
అయ్యో, నువ్వేం వీడియో
పెట్టమ్మా, అటు పెట్టాను.
నంది
కింద స్టూల్ వేసుకోకు, నీకు కనపడట్లే, నువ్వు దాన్ని ఆనుకుంటుడు.
ఇద్దామా?
ఇంతదా
ఏం కాదు.
ఎక్కు.
చిన్నది పీట.
జాగ్రత్త, నువ్వు గట్టిగా నువ్వు షరవతో సహా.
అయిపోయా, నా మిన్న పడుతుంది. సూపర్ ఉంది కలరు, స్మెల్ కదా.
ఆ? బాగుంది కదా?
ఇంకా నేను చూసినా
నువ్వు ఆ పీట వేసుకోబట్టేనే.
అది పీటే కాదు, స్టూల్.
బో, మీ స్కూల్లో చెప్పిర్రమ్మా?
ఆ?
స్కూల్లో చెప్పిర్రా?
కాదు,
ఎంతసేపు తిప్పుతారు దీన్ని?
ఒక అర్ధ గంట.
సరిపోద్ది కదా, అందుకే నూనెలో వేస్తే తొందరగా
సరిపోద్దిలే, మగ్గినాయి కానీ బాగానే.
కాలాల పళ్ళ.
జాగ్రత్త, తక్కువ చేయి, దానికి కానుకుంచు.
ఇదేంది కాలుతుంది? యాగేంట చెప్పు.
చాలే, అంతెందుకు?
పడుతుంది అన్నం ఎక్కువ.
బాగా వేడి చేయమన్నా, నోట్లు వేసుకుంటే పొగలు రావు.
బయట నిప్పులు ఉన్నాయి, వేసుకోపో.
అవి బాగుండవు కేసు.
ఉం.
అవి బాగుండవు.
దాని మీద కొంచెం ఉప్పు కా- దాని మీద కొంచెం ఉప్పు కారం చల్లుకో.
అది ఎవరు తినరు, మీరు తిని చూపిస్తే వేసుకుంటా. వేడైందే.
ఇష్టంగానే చేస్తుందిలే, కష్టంగా ఏం చేయట్లేదు. కానీ
గ్లాస్ గ్లాస్.
కష్టంగా చేసే వాళ్ళకి కష్టం.
ఎక్కువైతే వాళ్ళే కలుపుకుంటారు పని ఉప్పు పైన.